టాలీవుడ్లోకి నందమూరి వారసునిగా ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ స్వల్పకాలంలోనే తన టాలెంట్తో స్టార్ హీరో అయ్యాడు. యాక్టింగ్తో పాటు డాన్స్లోనూ చక్కని ప్రతిభతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాడు. తన తాత ఎన్టీఆర్ తనకి నటనలో ఆదర్శమని చెబుతూ ఉంటాడు. మరి తాతగారి అలనాటి అపురూప చిత్రాలను రీమేక్ చేసి నేటితరం ప్రేక్షకులని మెప్పించవచ్చు కదా అని అనేకసార్లు ఆయనను మీడియా ప్రశ్నించింది. వాటిని రీమేక్ చేసే సాహసం తాను చెయ్యలేనని సున్నితంగా తిరస్కరించాడు ఎన్టీఆర్. ఆ మాటకు ఇప్పటికీ కట్టుబడి ఉంటున్నాడు. అలాంటి ఎన్టీఆర్ ఇటీవల ఓ రీమేక్లో నటించాలని తనకెంతో కోరికగా ఉందని వెల్లడించాడు. రామ్ చరణ్తో కలిసి నటించిన మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ ప్రమోషన్స్లో మాట్లాడుతూ తన కోరికని వెల్లబుచ్చాడు. ఓ చిట్చాట్లో కీరవాణి అడిగిన ప్రశ్నకు ఈ సమాధానమిచ్చాడు ఎన్టీఆర్. ఇంతకీ ఎన్టీఆర్ రీమేక్ చేయాలనుకుంటున్న ఆ చిత్రం ఏంటంటే సీతయ్య. ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించిన సీతయ్య చిత్రాన్ని వైవీఎస్ చౌదరి రూపొందించాడు. సీతయ్య ఎవ్వరి మాట వినడు అంటూ హల్చల్ చేసింది ఈ సినిమా. రీమేక్లో ఇష్టపడని ఎన్టీఆర్ అందుకు రెడీ అంటున్నాడంటే సీతయ్యలో ఆయనకు బాగా నచ్చిన అంశం కీరవాణి అందించిన సంగీతమట. ఇంకేం, కీరవాణి ఆర్కెస్ట్రా ఆల్రెడీ రెడీ. సీతయ్యని రీమేక్ చేసే ప్రొడ్యూసర్ ముందుకొస్తే చాలు, ఆ రీమేక్లో ఎన్టీఆర్ కన్ఫర్మ్. ఎందుకంటే సీతయ్య ఎవ్వరి మాట వినడు.